శ్రీ శౌరి ద్వారక నివేదనాకర కారుణ్యము తోడమము బ్రహ్మ కృష్ణ.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. అమ్మా తల్లి, నువ్వు ఈ సభామందిరము చేరినావు. మరి నీ పేరు, నీ ఊరు, వృత్తాంతము సవినయముగా ఈ సభాయందు విన్నవించము తల్లి. జై.
నేను చెప్తా, నేను చెప్తావు.
శ్రీ వీరబ్రహ్మం గారికి. అమ్మా సరే, నీ నాట్యము అంతా బాగానే ఉంది కానీ సపేయగలరు సపేయగలరు. అయితే మీ యొక్క గ్రామము, నీ నామము, నీకు తల్లిదండ్రులు ఉన్నారా లేదా, నీకు పరిణయము పెండ్లి అయిందా కాలేదా, యుక్త యుక్త వయసుకు వచ్చిన అమ్మాయి తొందరగా చెప్పు తల్లి.
గ్రామము కోమర్లపాడు జనకురుచుల కోటయ్య.
గ్రామము కోమర్లపాడు జనకురుష కోటయ్య.
కోమర్లపాడు జనకురుచుల కోటయ్య.
అమ్మా అమ్మా అమ్మా, నీ యొక్క తల్లిదండ్రుల పేరు, నీ పేరు, మీ ఊరి పేరు సవిస్తారంగా నీ మనసులో ఏమి దాచకుండా పూర్తిగా వివరించము.
మా భాష బాబు గమ్ము వచ్చిందా? వచ్చిందా?
సరే.
ఏ.
అమ్మా
హలో, ముచ్చట్లు తక్కువ అయిపోయారు, పాట పాటలు తక్కువ అయిపోయారు.
ఓయమ్మ ఓకమ్మ విషదంబుగాను విశ్వ బ్రాహ్మణ కులము మాది, విశ్వ బ్రాహ్మణ కులము మాది వినుడి. పంచదాయలోల పరపెద్ద కులము మాది, పంచదాయలోల పరపెద్ద కులము మాది. ఎంత సౌఖ్యముగాను పనుముట్లు మావి. మద యుగం కొంటి మద యుగం కొంటి పంటలు పండించే పనిముట్లు మావి. మేము లేకుండాను ఏ పని జరగతుందో. మా తండ్రి శివకోటయ్య, మా తల్లి ప్రమదాంబ. నా నామము అమ్మా, నా నామము నా నామము గోవిందమ్మ ఎందురమ్మ.
శ్రీ వీరబ్రహ్మం గారికి. అమ్మా, మరి పద్య రూపంలో చెప్పినావు కానీ ఆ పద్యాన్ని మాటల రూపంలో చెప్తే ఈ చూడవచ్చిన జనబృందానికి కూడా అర్థమవుతుంది తల్లి. అయితే మీది విశ్వబ్రాహ్మణ కులము. విశ్వబ్రాహ్మణ కులంలో ఐదు కులాలు ఉంటాయి. ఐదు కులాల్లో మీరు పెద్దవారు. అయితే మీరు ప్రతి పనిముట్లు నాగండ్లు కానీ, గుంటకలు కానీ, గొర్రెలు కానీ, కంచులు కంచరు వాళ్ళు కానీ, అవసరం వాళ్ళంటే బంగారం పని కానీ, అయితే ఐదు రకాల కులాలు ఉంటాయి. అందులో మీ పెద్ద కులము. మీ నాన్న పేరు శివకోటాచారి, మీ తల్లి పేరు ప్రథమాంబ, నీ పేరు గోవిందమాంబ, నీ గ్రామము కోమోద గ్రామం. సరే తల్లి, చాలా సంతోషమైంది నాకు. ఈ చూడవలసిన జనానికి అందరికీ కూడా చాలా సంతోషమైంది.
ఇప్పుడు నేను పూల తోట పోయేదాన్ని.
అమ్మా అమ్మా, సరే, నీ వృత్తాంతం అంతా విన్నవించినావు కానీ ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు తల్లి?
పూలవనం పోయి స్వామి వారికి పూలు తెచ్చారు.
సరే, ఆ పులవానికి వెళ్ళేటప్పుడు నీ తోటి చెలికత్తెలను తీసుకొని ఒక భగవద్ధ్యాన రూపంలో ఒక పాట పాడుకుంటా వనాంతరానికి వెళ్ళుము.
అవును. దీనా బంధో దేవా దేవా మందోరా,
దేవా దేవా మమ బ్రోవరావా.
దీనా బంధో దేవా దేవా మందోరా,
ఓ దీనా బంధో శ్రీ వీరబ్రహ్మంగారికి. ఈ విధముగా గోవిందమ్మ తన చెలికత్తెలను వెంబడించుకొని ఆ పూల వనంతరానికి వచ్చి ఆ వనంలో ఉన్నటువంటి రకరకములైన పువ్వు పుష్పములు ఏ విధముగా కోరుతున్నారనగా చూడండి.
కొట్టేసి ఫుల్ కొట్టేసి ఆ కొట్టేసి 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 ఫుల్ కొట్టు. Okay, thank you.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి
ఓ పువ్వులార ఈ పూల వనమున పూలు గోదాములారే.
మల్లేలు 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 మల్లేలు
మల్లేలు మల్లేలు మన మల్లేలు మల్లేలు మన మీద జాజులు.
మల్లేలు మల్లేలు మరీల జాజోలు
పూలై పూలై సామి సాక్షిగా.
పూలుగ తమురారే ఓ పువ్వులారాయి పూల వనములన పూలుగ తమురారే.
అయ్యో చామంతి పువ్వులు చల్లగా ఇప్పుడు, చామంతి పువ్వులు చల్లగా ఇప్పుడు.
శ్రీ వీరబ్రహ్మంగారికి. ఈ విధముగా ఆ యొక్క గోవిందమాంబ తన తోటి చెలికత్తెలో కత్తెలతో ఆ పూలవనంతరానికి వచ్చి పూలు కోసుకున్న సమయంలో ఆ యొక్క శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఈ సభామందిరంలో ఏ విధముగా వచ్చుచున్నాడనగా చూడండి. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, గోవిందమాంబాకి, భక్త సిద్ధయ్య గారికి, కోలేరు మాతాకి, మాలియ కట్టయ్య గారికి.
వేరే బ్రహ్మంగారు ఫోటో తీసిన. జై సిద్ధయ్యకు, గోవింద మాంబాకు
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, గోవిందమాంబాకి.
జై. జై.
నేనే బ్రహ్మమురా పామరులారా నేనే బ్రహ్మమురా.
నేనే బ్రహ్మమురా లారా నేనే బ్రహ్మమురా.
ఆ నేనే బ్రహ్మము వినుడి కామాది గుణమున.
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 నానా నారూప క్రియల నష్టము మరచిన.
నేనే బ్రహ్మమురా పామరులారా నేనే బ్రహ్మమురా.
ముద్రాల భావంబు మూలము తెలిసిన.
పామరులారా నేనే బ్రహ్మమురా.
అష్టయోగ్య భాష ఆది సాధనముల.
అభ్యాసోయాభ్యాస ఆది సాధన మూల.
అష్టయోగ ఆది సాధనముల.
అధ్యాసోయాభ్యాస ఆది సాధన మూల.
ఇష్టాజ పెంపొందు నిజ గురువు కనుగొన్నా.
నేనే బ్రహ్మమురా పామరులారా నేనే బ్రహ్మమురా.
నడి నాళములు వెలుగు నాగస్వరూపిణి.
నడినాయముల వెలుగు నాగస్వరూపిణి.
నడి నాగములు వెలుగు నాగస్వరూపిణి.
నడినాయముల వెలుగు నాగస్వరూపిణి.
ముదమున కనుగొని ముక్తి మార్గము చెప్పే.
నేనే బ్రహ్మమురా పామరులారా నేనే బ్రహ్మమురా.
శ్రీమద్ విరాట్ పోతూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి. స్వామి, మీ యొక్క నామస్థితి అతి త్వరగా విన్నవించండి.
ఇది డిస్టర్బ్.
మీ రాకోసము యావత్ జనమంతా ఎదురు చూస్తున్నారు వెయ్యి కళ్ళతో.
ఆమయు తల్లి తండ్రి పరిపూర్ణాచారి. మా ఊరు బ్రహ్మాండపురము మరియు వినుము. రెండవ తల్లిదండ్రి రెండవ తండ్రి ఆత్రిమాముషి ఆత్రిమారుషి గావురముగా పెంచి పోషించినాడు.
మూడవ తన్ మూడవ తల్లిదండ్రి వీరపాపమాంబ వీరభోజేచారి మరియు వినుడి. నా పేరు వీరబ్రాహ్మణి నయముతో పిలుతురు ప్రేమతో భక్తులు.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల
బ్రహ్మంగారికి,
అయితే స్వామి, నీ పేరు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు.
అవును అవునండి.
అయితే నీ తండ్రి మొదటి తండ్రి పరిపూర్ణయాచార్య ప్రకృతంబ వాళ్ళు జీవసమాధి చెందగానే కొన్ని రోజులు ఆత్మమహాముని ఆశ్రమంలో రెండవ తల్లిదండ్రి పోషించినందుకు ఆత్మమహాముని రెండవ తండ్రి.
అవును.
ఆ యొక్క సంతానం లేక వీరపాపమాంబ వీరభయ్యాచారి ఆ ఆశ్రమం లాగా ఆ ఇరువురి దంపతులకు నిన్ను ఆ యొక్క ఆత్మమహాముని సంతానం లేక బాధపడుతుంటే మీకు అప్పగించినాడు. సరే స్వామి, అయితే
సరే సరే పంతు సరే సేవక, నిన్న జరిగిన విషయము కాలజ్ఞానం.
ఆ కాపువారికి కాలజ్ఞానము విన్నవించినాడు. ఓ కోపుల కాపులారా, ఇక్కడికి సమయం మితి మీరిపోయినది.
కాపులారా
రేపు మధ్యాహ్నము పన్నెండు గంటల ఎత్తన్న మిగిలిపోయిన కాలజ్ఞానాన్ని ఆ శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఇప్పుడు ఆ కాలజ్ఞాన్ని చెప్పబోతున్నాడు. చెవులారా వినండి, సంతోషపడండి.
కాపులారా వినండి.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారికి.
జై.
కాపులారా, నా యొక్క కాలజ్ఞానం చెప్పడానికి చెప్తాను, వినండి శ్రద్ధగా. వినరండయా మీరు వినరండయా వీరబ్రహ్మ వేద వాక్యులయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీరబ్రహ్మం వేద వాక్యాలయ.
ఆ వినరండయా మీరు వినరండయా వీరబ్రహ్మం వేద వాక్యులయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీరబ్రహ్మం వేద వాక్యాలయ.
కన్ను మిన్నరగక కల్తీ మాయల భగవంతుని ఇక మరిచేరయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీరబ్రహ్మం వేద వాక్యాలయ.
ఆ అన్ను మిన్నరగక కల్తీ మాయల భగవంతుని ఇక మరిచేరయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీరబ్రహ్మం వేద వాక్యాలయ.
తాడి చెట్టు మీద తాంబేలు బొట్టు తాని తాని పొద్దు ఊగునయా.
వినరండయ్యా మీరు వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
ఆ తాడి చెట్టు మీద తాబేలు పుట్టును, తాగి తాగి పొద్దుగూకునయా. అయ్యో వినరండయా మీరు వినరండయా వీర బ్రహ్మ వేద వాక్యులయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో చింత చెట్టు మీద చింత చెట్టు మీద సిరిమల్లె పూస్తుంది, చింత కూరలినట్టు రాతూరయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో చింత చెట్టు మీద సిరిమల్లె పూస్తుంది, చింత కూరలినట్టు రాతూరయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో పాతాళ గంగలో నీరింకి పోవు, భూతాల మందు మంట పుట్టునయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో పాతాళ గంగలో నీరింకి పోవు, భూతాల మన మంట పుట్టునయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
ఆ భూభారమధికమై భూమి గడగడబును, పగటి చుక్కలు పుట్టు పుట్టునయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో భూభారమధికమై భూమి గడగడబు, పగటి చుక్కలు కాని పించునయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో బాలలు గంటారు, అయ్యో బాలలు గంటారు బావిలో వేస్తారు, గడ్డలెక్కి బాలలు చేస్తారయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో బాలలను గంటారు బావిలో వేస్తారు, గడ్డలెక్కి బాలలు చేస్తారయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
వినురా? అయ్యో దొంగలే దొరలవు, దొరలే దొంగలవు, రంగు వాళ్ళు రాజవీలునయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో దొంగలే దొరలవును, దొరలే దొంగలవు, రంగు వాళ్ళు రాజవీలురయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో తెల్ల కాకులు కొన్ని గ్రామ పొలిమెర మీరు కుమిగూడి మరి. అయ్యో తెల్ల కాకులు,
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో తెల్ల కాకులు కొన్ని గ్రామ పొలిమెర గుమిగూడి మరి ఏడ్చుచుంటావయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అమావాస్య రోజున సూర్యుడు ఉదయించు, అర్ధరాత్రి సూర్యుడు అస్తమించేనయా.
వినరండయ్యా మీరు వీర బ్రహ్మం వేద.
నంది కొండ ఒక్క గుండు ఉన్నది గాని గుండు కూలి నరుడు చస్తారయా. అయ్యో వినరండయా మీరు వినరండయా వీరబ్రహ్మ వేద వాక్యులయా. భారత భూమిని పరిపాలన చేయు ఉత్తమ గాంధీ ఇంకా పుట్టునయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
ఆ కడప నాదాపున కమలాపురములో కప్ప కోడి కూత కూస్తారయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్యాలయ.
అయ్యో కడప నాదాపున కమలాపురములో కప్ప కోడి కూత కూస్తారయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్కులయ.
ముండ మోదులంత ముత్తైదులవు పెండ్లు మునియ కండ్లు తేలునయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్కులయ.
అయ్యో వినరండయా మీరు వినరండయా వీరబ్రహ్మ వేద వాక్యులయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్కులయ.
అయ్యో మైసూరు నుండి మారమ్మ వచ్చును మాయావాదులెల్ల మింగునయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్కులయ.
ఆ వినరండయా మీరు వినరండయా వీరబ్రహ్మ వేద వాక్యులయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్కులయ.
ఆనున్నంగను వేడి కొప్పులు పెట్టి కొప్పు కొప్పుకు పావుల తప్పదయా.
వినరండయ్యా జనులు వినరండయ్యా వీర బ్రహ్మం వేద వాక్కులయ.
ఆ ఎట్లు లేని పండ్లు ఏకముగా ఒట్టు వెర్రి చావులు ప్రజలు చస్తారయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా జనులారా మీరంతా వినుకుండయ్యా.
అయ్యో ఎట్లు లేని పండ్లు ఏకముగా ఒట్టు వెర్రి చావులు ప్రజలు చస్తారయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా జనులారా మీరు వినుకుండయ్యా.
ఊరికి ఇద్దరు ఉపచారులయ్యే ఉంది లేదు కలిపి చెబుతారయా.
వినరండయ్యా మీరు వినరండయ్యా
అయ్యో వినరండయా మీరు వినరండయా వీర బ్రహ్మం వేద వాక్యులయా.
శ్రీ వీరబ్రహ్మంగారికి ఈ విధముగా మిగతా కాలజ్ఞాన్ని శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఆ కాపుల వారి కాపు వారికి విన్నవించినాడు. అట్టి సమయంలో ఇక బ్రహ్మంగారు ఏమనుచున్నాడనగా వినండి.
చాలగ బ్రహ్మచార్య వ్రతము శౌక్యము చాలగ బ్రహ్మచార్య వ్రతము శౌక్యము చూతిది నేలీలగ రాజయోగము. చెలింపగ నేచితిన్ మైచాల వందన రాజము ప్రాభుగ బుడితిని బాబుగ బుడితిని కాలము కొంత గడిపిన్ గౌతికమెత్తి సామాది చెందదన్.
స్వామి వీర బ్రహ్మేంద్ర అవతారా ఏమనుచుంటిరి?
కొంతకాలము ఓహో నేను ఇప్పుడు శివకోటేచారి ఇంటికి వెళ్ళి ఆ యొక్క గోవిందమ్మను పెళ్లి చేసుకోవడానికి వెళ్ళి శివకోట ఇంటి ముందు అరుగుపై కూర్చుండేదను.
అయితే ఇప్పుడు కొన్ని రోజులు రాజయోగం చేసి తర్వాత సమాధి అవుతానంటున్నావా?
అవును.
సరే, ఎక్కడికి వెళ్తున్నారో వెళ్ళండి. ఈ విధముగా అలాగే అంట. ఈ విధముగా ఆ యొక్క వీర బ్రహ్మేంద్ర మూర్తి ఆ శివకోటయాచారి ఇంటి ముందు ఉన్న అరుగుపై కూర్చున్న సమయంలో ఆ గోవిందమాంబ పూలవనాన్ని పోయి ఇంటి ముందు కూర్చున్న ఆ వీర బ్రహ్మేంద్రమూర్తిని చూసి ఆ యొక్క స్వామివారిని ఏమని పలకరించుతున్నారు?
ఏ ఊరిక
గోవిందమాంబ తొందరగా రావాలి. గోవిందమాంబ ఇక్కడ సంధ్యపత్రం జరిగినప్పుడు స్టేజ్ మీదకి వేషం తొందరగా రావాలి. గోవిందమాంబ.